హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేనైతే పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను.
ముందుగా అయితే గడపనైతే శుభ్రం చేసుకున్నానండి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గు వేసుకున్నానండి. అయితే గడప పూజ అయింది. గడప పూజ చేసుకున్నాక స్టవ్ అయితే శుభ్రం చేసుకున్నానండి. నైటే స్టవ్ శుభ్రం చేసుకొని మార్నింగ్ అయితే ముగ్గులు బొట్లు అయితే పెట్టేశాను. పెట్టేసినాక అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల్లో బెల్లం అన్నం ఒకటి కదా, అయితే బెల్లం అన్నం అయితే వండుకున్నానండి. ఫస్ట్ ఒక చిన్న గిన్నె తీసుకొని గిన్నెను కూడా బాగా కడుక్కొని బొట్లు పెట్టుకొని నైవేద్యం అయితే వండాను. కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేపేసి వేసుకున్నానండి.
నైవేద్యం.
వేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాను. ఇది వేడిగా ఉండేటప్పుడు కాస్త పెట్టకూడదని చల్లగా అయ్యాక అమ్మవారికి అయితే పెట్టాను. ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే పూజ ఎప్పుడూ సింపుల్గానే చేసుకుంటాను. చక్కగా 2 దీపాలు వెలిగించి ధూపం దీపం నైవేద్యం అమ్మవారికి ఇంకేం కావాలి సమర్పించాను. చక్కగా కొంచెం నేనైతే ప్రతి శుక్రవారం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను. అలాగే ఈ వారం చదువుకున్నానండి. చదువుకొని అమ్మవారికి గాజులు కూడా పెట్టాను. అలాగే పూలు కూడా మాల ముందు రోజే అన్నీ కొనుక్కొని తెచ్చుకొచ్చానండి. పెట్టిన తర్వాత మేమైతే శుక్రవారం పూజ ఇలా చేసుకున్నాను. చేసుకొని బాబుని స్కూల్లో డ్రాప్ చేసేసి మేము మా ఇంటి దగ్గర ఉన్న చిత్తారమ్మ తల్లి గుడి అయితే ఉందండి. ఇది చాలామందికి తెలుసు, చాలా ఫేమస్. గాజుల రామారంలో చిత్తారమ్మ తల్లి గుడి అనేది చాలా ఫేమస్. జాతర కూడా జనవరిలో అవుతుంది. చాలా బాగుంటుంది గుడి కూడా, పెద్ద టెంపుల్. అయితే వచ్చేసామండి. గుడికి వచ్చేసి నేను మా వారు లోపలికి అయితే వెళ్ళాము. వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఈరోజు శుక్రవారం అమ్మవారి రోజు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయ దీపం అయితే పెట్టానండి. పెట్టేసి లోపలికి ఎంట్రీ అయ్యాము. ఎంట్రీ అయ్యి అర్చన టికెట్ తీసుకొని ప్రదక్షిణలు అయితే చేసామండి. ప్రదక్షిణలు చేశాక అమ్మవారికి కొబ్బరికాయ పువ్వులు అవన్నీ ఇచ్చేసి గోత్రనామాలు చెప్పి పూజ అయితే చేపించుకున్నాము. ఇదండి చిత్తారమ్మ తల్లి అమ్మవారి రూపం అయితే. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ చిత్తారమ్మ దైవాయ నమః. ఈ అమ్మవారి దయ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా ఈ శ్రావణ మాసం రెండో శుక్రవారం పూజ ఇలా అయిందండి. ఇంట్లో పూజ చేసుకొని ఇలా గుడికెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. మీరు కూడా వీలైనంత వరకు ఎవరైనా దగ్గరలో ఉంటే నా వీడియో చూసిన వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. అమ్మవారి టెంపుల్ కూడా చాలా మహిమగల అమ్మవారిని కూడా అంటారండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం చిత్తారమ్మ దేవాయ నమః. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ subscribe చేయండి.